Hyderabad Gudimalkapur పోలీసులు నాలానగర్లోని రెండు స్పాలపై బుధవారం దాడి నిర్వహించారు. ఈ దాడిలో ఎనిమిది మంది మహిళలతో పాటు ఇద్దరు యువకులను అదుపులోకి తీసుకున్నారు. స్పా సెంటర్లలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని ఖచ్చితమైన సమాచారం ఉండడంతో జన్నత్ మ్యాజికల్ ఫ్రెండ్స్ స్పా దాడి చేసి వీళ్లను అదుపులోకి తీసుకున్నారు. నిర్వాహకులు మొహమ్మద్ ఆరీఫ్, రూబీ, ఆదిత్యాలను కూడా అదుపులోకి తీసుకున్నారు.
वो गाड़ी में लगा, वो गाड़ी में। दो जन इधर इधर आ जाओ, दो जन इधर आ जाओ, उधर चलो, उधर चलो। श्याम, डोर की डोर। गज्जू भैया, डोर ओपन करो।
అక్కడ పోయిండ్రు అక్కడ.
డోర్ ఓపెన్ చేయి. లెక్క చేసుకో, లెక్క చేసుకో. లెక్క చేసుకో.